అందరికీ నమస్తే అండి. చేగొండి హరిరామ జోగయ్య గారు, ఆయన సీనియర్ పొలిటీషియన్, కాపు సామాజిక వర్గంలో ఒకప్పుడు బలమైన నాయకుడు. మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు, సామాజిక వర్గంలో ఒక పేరు తెచ్చుకున్నారు, రకరకాల పార్టీల్లో పనిచేశారు, విస్తృతమైన పరిచయాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన వయసు యాభై ఏళ్లకు పైగా, ఎనభై ఏళ్లకు పైగా ఉంది. సో ఆయన పవన్ కళ్యాణ్ గారి శ్రేయోభిలాషిగా పవన్ కళ్యాణ్ గారికి చాలా సూచనలు చేశారు. దాదాపుగా ఇరవై ఐదుకు పైగా లెటర్లు రాశారు. సందర్భోచితంగా, సందర్భానుసారంగా, అసందర్భంగా, అనవసరంగా కూడా అర్థం లేని లేఖలు కూడా రాశారు. పనిలో పనిగా ఆయన పేరిట Y S R Congress party social media కూడా ఆయన్ను వాడుకొని ఆయన పేరు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారికి లెటర్లు రాశారు, ఫేక్ లెటర్స్ అయి రాశారు. సరే, ఇదంతా గేమ్ ఓవర్. పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు, జనసేన పార్టీ ఇరవై నాలుగు సీట్లు పోటీ చేయబోతోంది, అంతా కూడా ఓకే. ఇప్పుడేంటి, ముసుగు తొలగిపోయింది. చేగొండి హరిరామ జోగయ్య గారి ముసుగు తొలగిపోయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పొత్తుని చెడగొడదాం అనుకున్నారు, మ్యాక్సిమం పొత్తుని చెడగొడదాం అనుకున్నారు, పొత్తు మధ్యలో పుల్లలు పెడదాం అనుకున్నారు, పొత్తును విడదీద్దాం అనుకున్నారు, కాపు సామాజిక వర్గంలో చిచ్చు పెడదాం అనుకున్నారు, మ్యాక్సిమం కాపు సామాజిక వర్గ ఓట్లు వైసీపీకి పడేలా చేయాలని ఇండైరెక్ట్గా తెర వెనక అనేక ప్రయత్నాలు చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు లొంగల. పవన్ కళ్యాణ్ గారు మొండి మనిషి, మొండి వ్యూహకర్త. ఆయన అనుకున్నాడు, ఒక వ్యూహం అనుకున్నాడు అంటే ఆయన ఎవరి మాట వినే టైప్ కాదు. సో అందుకే ఆయన ఏదైతే అనుకున్నాడో, ఏదైతే ప్లాన్ వేసుకున్నారో, ఏదైతే ఆయన ఎంతో కొంత తగ్గైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి అనే ప్లాన్ మీద ఆయన పొత్తుకు ఒప్పుకున్నారు, అవుతుంది. సో ఇన్నాళ్ళు ఈయన రాసిన లేఖలు, ఈయన ఇచ్చిన సలహాలు తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు చేగొండి హరిరామ జోగయ్య గారు వాళ్ళ అబ్బాయిని వైసీపీలో చేరుస్తున్నారంట. ఆయన వైసీపీలో చేరితే నలుగురు నవ్వుకుంటారు ఖచ్చితంగా. ఎనభై ఏళ్ళ వయసులో పార్టీలు మారడం ఏంటి, ఈ వయసులో ఎందుకు పార్టీ మారడం, ఇంట్లో ఖాళీగా కూర్చోవచ్చు కదా అని తిడతారు, ఖచ్చితంగా తిడతారు. అందుకే ఆయన ఎలాగ యాక్టివ్ పాలిటిక్స్లో చేసేదేమీ లేదు కాబట్టి వాళ్ళ కుమారుణ్ణి వైసీపీలో చేర్చారు. మేబీ ఎక్కడైనా సీట్ ఇస్తారా, లేదా సామాజిక వర్గం ఇప్పుడు ఈ టైంలో వైసీపీ ఎక్కువగా అటువంటి వాళ్ళని దేనికి వాడుతుందంటే వాళ్ళకి అలవాటు వైసీపీకి కాపులనే కాపుల చేత తిట్టించడం. ఇప్పుడు వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు చంద్రబాబు గారిని తిడతారు, కేశినేని నాని గారు, వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు వీళ్ళందరూ చంద్రబాబు గారిని తిడతారు. అలాగే పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు వీళ్ళందరూ ఏమో పవన్ కళ్యాణ్ గారిని తిడతారు. అంటే ఏ కులమోల్నే ఆ కులమోల చేత తిట్టించడం వైసీపీ రాజకీయం అలవాటు అది మొదటి నుంచి కూడా. పవన్ కళ్యాణ్ గారు మొన్న తాడేపల్లిగూడెం సభలో రెడ్డి సామాజిక వర్గంలో ఐదుగురు నాయకులు ఉన్నారు, రాష్ట్రం మొత్తాన్ని ఐదుగురు రెడ్లకు రాసిచ్చారు అని అన్నప్పుడు నిజంగా వాళ్ళు మాట్లాడాలి, పెద్దిరెడ్డి గారో, వైవి గారో, సజ్జల గారో ఎవరో మాట్లాడాలి. వాళ్ళేమీ మాట్లాడకుండా పేర్ని నాని గారు వచ్చి కౌంటర్ ఇచ్చారు, అంబటి రాంబాబు గారు వచ్చి కౌంటర్ ఇచ్చారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ వర్గాన్ని టార్గెట్ చేసినా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసేది మాత్రం ఈ కులమే. అంటే ఈ కులస్తుల చేత ఈ కులాన్ని తిట్టించి ఆ కులంలో విభేదాలు సృష్టించడం పని, అదొక ప్లాన్, దానికి స్ట్రాటజీ అనే పేరు, బొంగు భోషానం ఏదో సరే ఏదైనా సరే. సో ముసుగు తొలగిపోయింది. హరిరామ జోగయ్య గారు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ అబ్బాయిని పంపిస్తున్నారు. మేబీ ఆయనకి సీటు ఇస్తారని నేనైతే అనుకోవట్లే. వాళ్ళకి ఎక్కడో దగ్గర సీట్ అకామిడేట్ చేస్తారు. భీమవరము, పాలకొల్లు అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోయినాయి, ఎక్కడా కూడా ఖాళీ లేవు వైసీపీలో కొత్తగా వచ్చిన వాళ్ళకి సీట్లు ఇవ్వడానికి. మేబీ కమ్యూనిటీలో బలమైన నాయకుడు కాబట్టి ఇచ్చినా ఇస్తారేమో, ఉభయ గోదావరి జిల్లాలో ఏదో ఒక సీటు ఇచ్చినా ఇస్తారేమో. సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా వాడకం మాత్రం భారీగా ఉంటుంది. ఏ విధంగా వాడకం? పవన్ కళ్యాణ్ గారిని తిట్టే వాడకం, కాపు సామాజిక వర్గాన్ని చీల్చే వాడకం, పొత్తుని టార్గెట్ చేసే వాడకం, జనసేన పార్టీలో కాపు నాయకుల్ని టార్గెట్ చేసే వాడకం, జనసేన పార్టీలో కుర్రాలని, ఎమోషన్స్ నిండిన కుర్రాలని, అనాలోచిత కుర్రాలని రెచ్చగొట్టే వ్యూహం. సో ఇటువంటి టార్గెట్లు మాత్రం ఫుల్ఫిల్ చేస్తారు. వాళ్ళకి టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా టాస్క్లు ఇస్తారు, టార్గెట్లు ఇస్తారు. బిగ్ బాస్లో రియాలిటీ షోలో చూడండి, ఎప్పటికప్పుడు టాస్క్లు ఇస్తారు. అలాగే వైసీపీలో కూడా కొంతమంది నాయకులకు టార్గెట్లు, టాస్కులు, స్క్రిప్ట్లు ఉంటాయి, దాని ప్రకారం చేయాల్సి ఉంటుంది. సో అది జరుగుద్ది అనమాట. సో చేగొండి హరిరామ జోగయ్య గారు అబ్బాయి వైసీపీలో చేరారన్న దాని మీద వీడియో చేయండి, చేగొండి హరిరామ జోగయ్య గారు అబ్బాయి వైసీపీలో చేరారు దాని మీద చేయండి అంటే ఏం చేస్తాం? ముసుగు తొలగింది, జస్ట్ ఒకే ఒక్క మాట, ముసుగు తొలగింది, అంతకుమించి ఇంకేమీ లేదు. Thank you.